గ్రహణం రాత్రి ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు మొదలు. పూర్తి గ్రహణం ప్రారంభం రాత్రి పదకొండు గంటలకు. గ్రహణపు కనిష్టం పదకొండు గంటల నలభై రెండు నిమిషములకు. పూర్తి గ్రహణం ముగింపు పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషములకు. మొత్తం వ్యవధి మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు. అనగా రాత్రి ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు మొదలయ్యి అర్ధరాత్రి ఒక గంట ఇరవై ఆరు నిమిషాలకు ముగింపు. ఇది పూర్తిగా భారతదేశంలో కనిపించే సంఘటన. ఈ గ్రహణాన్ని బ్లడ్ మూన్ లేదా రక్తచంద్రుడు అని అంటారు. సూతకాలంలో శుభకార్యాలు, వ్రతాలు, ముఖ్యంగా పూజలు, వంట, ఆహార సేవనం వంటి కార్యకలాపాలు నివారించాలి. జపం, ధ్యానం వంటి ఆధ్యాత్మిక కార్యకలాపాలకు చాలా శ్రేయస్కరంగా ఉంటుంది. గ్రహణం ముగిసిన తర్వాత తెల్లవారుజామున మూడు గంటలకు శుభాలంకృతంగా తిరిగి ప్రారంభిస్తారు. మూఢనమ్మకాలు నమ్మకండి. మంత్రదీక్ష ఉన్నవాళ్ళు జపం చేసుకోండి. లేని వాళ్ళు సుఖాసనం మీద కదలకుండా కూర్చొని చక్కగా ఇష్టదేవతా నామాన్ని స్మరించండి. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవ.